హాయ్ అండి, welcome back to my channel Aniterracegarden. ఇవాళ మన గార్డెన్లో అయితే ఫ్లవర్స్ అయితే చూస్తున్నారు కదా, ఈ పువ్వులు అయితే హార్వెస్ట్ చేసుకుందామండి. చాలా అందంగా అయితే ఉన్నాయి కదా. ఈ మొక్కకు అనేది మనం ఎలా ఎరువు ఇవ్వాలి, పువ్వులు ఎక్కువ రావాలంటే ఏం చేయాలి, ఇలా క్లారిటీగా ఫుల్గా అయితే మీకు చూపించేస్తాను. ఇక్కడైతే నేను పువ్వులు అయితే హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. చూడండి ఎన్ని పువ్వులు అయితే వచ్చాయో.
వదిలేద్దు. ఆఫ్ చేయి.
అలాగే చూడండి, మనం అల్లిన తరువాత ఇన్ని పూలు అయితే అయ్యాయి. నేను కనకాంబరాలు కూడా కోసాను. ఇప్పుడైతే ఈ వాటర్ అనేది చూడండి, వాటర్లో నేను బనానా అరటి పండ్లు 2 అయితే వేసాను. మనం బియ్యం కడిగిన వాటరు, ఎర్రగడ్డల పొట్టు ఉంటుంది కదా, అది పోపు దినుసుల వాటర్ అయితే మిక్స్ చేశాను అనమాట. ఇది మార్నింగ్ పెట్టి ఈవినింగ్ వరకు పెట్టి ఇలా అయితే వాటర్ కలెక్షన్ చేసి మనం ఈ వాటర్ అనేది చెట్లకు మొక్కలకైతే ఇవ్వాలండి. పువ్వుల మొక్కలకైతే చాలా బాగా అయితే పనిచేస్తుంది. మనం ఇప్పుడైతే మొక్కకైతే వేద్దాము. చూస్తున్నారు కదా, వాటర్ ఇలా ఉంది. మన ఇక్కడ పూల చెట్టు దగ్గరికి అయితే వచ్చాము. ఇవి మళ్ళీ మొగ్గలు అయితే వచ్చాయి. ఇక్కడ మనము మట్టి అనేది కొద్దిగా తవ్వి అయితే పెట్టుకోవాలండి నీళ్ళు. ఎందుకంటే అరటి పండు అవి కూడా వేసాం కాబట్టి తొక్క అవన్నీ కూడా మనం కాస్త మట్టి లోపలికి ఒక 2 ఇంచెస్ 3 ఇంచెస్ అలా మట్టి లోపలికి అయితే తీసేసి ఆ మట్టిలో అనేది వేయాలి. నేను ఇక్కడైతే ఆల్రెడీ తీసి ఉంచాను కొద్దిగా, ఒక 2 ఇంచీలండి. నేను ఇక్కడ అనేది వాటర్ వేసేస్తాను. వాటర్ పూర్తిగా మనం అంటే వాటర్ అనేది కలపకుండా డైరెక్ట్గా అనమాట. అలా వేసిన వాటర్ని మళ్ళీ మట్టితో కవర్ చేసేయాలండి. చూస్తున్నారు కదా, అరటి పండు కూడా ఉండదు దాంట్లో. ఇలా మట్టితో అనేది కవరింగ్ చేసేయాలి. ఇదైతే బాగా అనేది మనకు మొక్కకు పువ్వులు ఎక్కువ రావడానికి చాలా హెల్తీగా అయితే పనిచేస్తుంది. నేను ఇలా 1 వీక్ 2 వీక్స్కు అలా ఒకసారి ఇస్తూ ఉంటాను. ఒకటే అని కాకుండా మార్చి మార్చి అనమాట. ఒక్కటే వేయను, ఇలా అరటివే వేయను, ఒక్కొక్కసారి ఒక్కొక్కటి వేస్తూ ఉంటాను. వేసినప్పుడల్లా మీకైతే వీడియో చేస్తానండి. ఇక్కడ కనకాంబరం చెట్టు ఉంది కదా, దీనికి కూడా అయితే కొద్దిగా అయితే వేస్తున్నాను అనమాట. ఇలా పూల మొక్కలకు వేస్తే బాగా హెల్తీగా అయితే పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే like and share and subscribe చేసుకోండి. చూస్తున్నారు కదా, ఓకే ప్లీజ్ సబ్స్క్రైబ్.